యదునందన హరిచందన మురళి మోహన గోవర్ధన. యదునందన హరిచందన మురళి మోహన గోవర్ధన. ఓంకార స్వరూప మాధవ, మము కరుణించు కాపాడు మా బాంధవ. కష్టాలు నష్టాలు ఎన్నొచ్చినా మీ చల్లని దీవెన మాదే కదా. శ్యామ సుందర ప్రేమ మందిర మురళి మోహన గోవర్ధన. యదునందన హరిచందన మురళి మోహన గోవర్ధన. ఏ కృష్ణ పరంధామ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, జగద్రక్షక, దీనా మందార వైకుంఠవాస.
ఏ చూపులేదయా?
స్వామి, ఈ పంచ పాండవులకు ఏ కష్టము వచ్చినా నీ దయాళత్వం మా యందు ఉంటేనే మేము బ్రతుకుతున్నాము. మారుమారు వేషములో నేను ఇప్పుడే విరాట మందిరములకు కొలువు కూటమై వెళుతున్నాను. నీ దయ మా యందు ఉండాలి స్వామి. ఆహా. ఈ యొక్క భార పాలకులు ఎవరు కావచ్చు? ఆహా. ఎవరయ్యా నీవు?
మేము మనుషులమే, మనుషులమే, మేము మనుషులమే.
ఆహా. మీ యొక్క మహారాజు ఉన్నాడా? ఆహా. మారు వేషములో బృహన్నల వేషములో వస్తున్నాను. ఏ
నమస్తే మేడం.
ఏ మేడాన్ని కాదు, బృహన్నల
ఇట్రా మేడం, మీరు ముసలోళ్ళకు పింఛన్ ఇస్తారా?
అంటే ఎవరు నీవు?
పోలియో సుక్కలు ఎత్తారా ముసలోళ్ళకు?
అది కాదు, మారు వేషములో వచ్చినాను. నా యొక్క
ఓహో, నువ్వు మొన్న పొయ్యిల సుక్కలు వేసినావు కాదు, పొయ్యిల పొయ్యిల.
కోయిల చుక్కలు కాదు, కోయిల చుక్క, పోలియో చుక్కలు అంటే అగో మేడం అంటే నేను ఏమన్నా నువ్వు మగవాడిని.
నమస్తే మేడం. మేడం
ఆహా.
మేడం,
అరే మేడం అంటే నా వేషము చూసి నీవు నవ్వుతున్నావు కానీ సరే,
అతను ఆడదాను మగవానివా?
నేనా
రెండు ఉన్నావా?
మగవాడిని?
మగవాను అయితే నిన్ను బట్టలు ఇడిచి చూడాలి.
ఏయ్
ఆడదానో మగను ఇడుగు.
ఛీ, మూర్ఖుడా, ఏంట్రా దీనివు
అరే ఇట్లా దూరం జరుగుతాను.
అంటే? ఒరే అది కాదు, నీవు నీ కుక్కవా నక్కవా?
అరే కాదు, నేను చూస్తే నాకు ఇట్లా అనిపిస్తాను. ఇంకా నా భార్య లేదు, నువ్వే భార్య అనుకుంటాను ఇప్పుడు.
లేదు లేదు, నేను మగవాడునే కానీ ఒక శాప వశమున ఇట్లా ఉన్నాను.
అయితే నీకు సెల్లు చిచ్చాబ్ అయిపోయింది అన్నట్టు.
ఏ కాదు,
లో బ్యాటరీ అయిపోయింది, ఛార్జింగ్ ఎక్కుతలేదు.
మగవాడు నేరా?
అది ఎక్కకుండా ఆడికి కట్ చేసి పారేయాలి. పోనా?
నీవు వెళ్ళి మీ మహారాజుతో విన్నవించాలి.
ఇలా ఉండు.
ఎక్కడి నుండో వచ్చినాడు ఒక అతిథిగా.
అయ్యా ఓ మేడం, ఈ ఊరు మంచిది కాదు.
మేడాన్ని కాదురా,
ఇక్కడ పడుసు పోరగాళ్ళు ఉన్నారు, ఏమైనా చేస్తారు నిన్ను.
నేను మగవాడు నేరా?
దవాఖానా పాలైతే భద్రంగా మరి అటు ఇటు చూసుకో. మగ పోరగాళ్ళు బాగున్నా ఒక గాలిద్దరు లైన్ చేస్తారు నీకు. ఆ గాలిద్దరు ముంగట్టున్నారు భద్రం.
వెళ్ళి చెప్పండి మీ మహారాజు.
చెప్పనా మహారాజ్?
ప్రధాని వారా
మళ్ళొక్కడొచ్చిన ఏందాయా మహారాజా, తోడా పెట్ట తోడా పెట్ట.
ఏమిరా తోడేదేమిటి పెట్టేదేమిటి?
అయ్యా అన్నమయ్యా, అందరు వస్తాను ఏందా?
ఆహా, అతిథులు అభ్యగతులు భిక్షగాలు ఎవరైనా దేహి అని మన ఆశ్రయించి మన గృహంలో వచ్చిన వారికి అన్నదానము, భూదానము, గోదానము, హిరణ్యదానం ఇటువంటి దానములు చేయాలి.
మన సంసారం అంతా బొక్కోళ్ళు రవాడబట్టే
లేదనద్దు. ఎందుకోసము?
వెతకానికి
అరే ఎంతవారు ఎంతమంది వచ్చినా మనకు సంతోషమే, అందరికీ పెట్టాలి అన్నం.
అంత ఉన్నదా నీకు?
ధనము నాకు ఉన్నది.
అంత పెద్దగా ఉన్నదా?
ఏ ధనముకు ఏం కొదువు ఉన్నది?
అంత పొడుగున్నదా?
కొటీలో నిండా ఉన్నాయి డబ్బులు.
అంటే అన్ని రాశులు ఉన్నాయి.
అవును, ఏ ఆ రాసులు నీ వద్ద ఉండవచ్చు కానీ మా కొటీలు నిండా ఉన్నాయి డబ్బులు.
రమానన్న మేడం,
ఎవరో రక్షించు.
ఏ మేడమరుస్తున్నావు?
మేడం నువ్వు అట్లే ఉన్నావు.
మగవాడు నేను.
మహారాజు రమ్మనడా?
రమ్మన్నాడా? సరే, మహనీయానికి అభివందనములు.
చల్లగా వర్ధులు చేస్తూ దీర్ఘాయురస్తు. మహనీయ, మీరు ఎందునుండి వచ్చారు?
అయ్యా
ఏ గ్రామము? మీ ఊరెక్కడా? నీ నామధేయమేదో నేను అడగవలెనా?
చెప్తాను.
ఎవరో మీరు చిరునవ్వుల ముఖమప్పుతున్నా, ఎవరో మీరు చిరునవ్వుల ముఖమప్పుతున్నా, ఎవరో మీరు? ముగ్గురు మూర్తుల దివ్య పురుషుడవొక ఎవరో మీరు? చిరునవ్వుల ముఖమప్పుతున్నారెవరో? మహనీయ, నిన్ను చూడగా చిరునవ్వులు నవ్వుచున్నావు.
ఏమిటయ్యా? ఆహా,
నీ ముఖకాంతి చూస్తున్నా, గొప్ప ముఖకాంతి. పున్నమ చంద్రుడు ఏ విధముగా 16 కళలతో విలాసముగా వెలుగుతున్నాడు, అలాంటిగా ఉన్నావు నీ ముఖము చూసిన.
అవును. ఆహా,
కానీ నీవు ఎవరు? ముగ్గురు మూర్తుల శంకరుడా, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు అన్నట్టున్నావు. నీవెవరో నీ పేరు చెప్పండి.
అవునా?
ఆహా,
నవ్వులుగావో నవ్వులుగావు కనుతము నమాలి విను నవ్వులుగావు. పువ్వుబాలులకు నాట్యమి నేర్పువాడ నవ్వులుగావు. అనుదమున మానిలము. మహనీయ, నవ్వులు కావు.
ఆహా,
నేను ఒక అతిథిగా వచ్చినాను. పువ్వు పౌరులకు, ఆడపిల్లలకు చదువు నేర్పుతున్నాను, విద్యాభ్యాసము నేర్పుతున్నాను, నాట్యము నేర్పుతున్నాను.
అనగా ఆడవారు. ఆహా ఆహా,
నా యొక్క పేరు బృహన్నల అనుచున్నాను.
ఆ విధమ్మా పున్నమ తేజ నీ చిన్నని నామంబు ఏదో పున్నమ తేజ
పున్నమతేజ.
పిల్ల విల్తునేడు సుప్ర సన్నాన మదిగందును పున్నమ తేజ
ఇతని నామము ఏదో.
నీ చిన్నని నామంబు ఏదో పున్నమ. మహనీయ, నీవెవరైనా సరే ఆడవాళ్లకు నృత్య గీతములు చెప్తున్నాను, పాటలు పాడుతున్నాను, నాట్యం వేస్తున్నాను, ఇవన్నీ నేర్పుతానన్నావు.
ఆహా, అవును,
సరే, కానీ నీ చక్కని మృదువైన పేరేమిటో నాకు చెప్పండి.
అవునా? చంద్రిక భోజ, చంద్రిక భోజ, బృహన్నల నామము విను చంద్రిక భోజ. ముందు దూని వచ్చి మనల బెల వినోద చంద్రిక భోజ. మహనీయ, నా యొక్క నిజానామము బృహన్నల అనుచున్నారు. నేను బాల బాలికల విద్యా నైపుణ్యములు నేర్పుతూ నీ మచ్చాపురు నగరములో యొక్క సంవత్సరము ఉండుచున్నాను. నాకు జీతముతో అవసరము లేదు. తినటానికి నా యొక్క ప్రసాదము కావలేను, కట్ట వస్త్రము కావలేను. మా సంగతి ఇంచి ఏక సంవత్సరం ఉంటాను.
ఆ విధమ్మా బేడి బోడిని ధర తుడగూడగలరు బుధులు బేడి బోడిని
ఆహా, వేడికోడివి.
తోడుతుందురంతో బుధులు చెడనెట్లు సహింతురొక బేడి బోడిని. మహనీయ, నిన్నొక మాట అడుగుతున్నాను, ఏమైనా నీ మనసులో చిన్నబోవద్దు నీవు.
ఆహా, ఏది లేదు.
అంటే మూతి పైన బిరుదము లేని వారి ముఖం చూడరాదట. అంటే మూతి పైన మీసం లేని వాడవు, వేడి వారివి. ఈ పుర జనము లోపల ఆడవాళ్ళందరూ చూసి, పిల్లలు చూసి నవ్వుతున్నారు నిన్ను చూస్తే.
అవును,
ఆడవారా మగవారా, మరి ఎందుకు ఈ విధంగా నీవయ్యావు?
భవానివి.
నీవు ఆడవారివా మగవాడివా నపుంసకునివా మరి మంచివాడవా?
ఆహా,
మేడం
ఏంటి?
ఏ
మంచిగా చెప్పు.
మేడాన్ని
మరి ఆపరేషన్ గిట్ట అయిందా మరి చెప్పు, మరి నేను ఆపరేషన్ చేస్తా.
అది కాదు.
ఎందుకయ్యాడు?
వేడుక మీరా, వేడుక మీరా, మూడేళ్ళు మందిని తెలియవైతివి వేడుక మీరా. నాను బ్రహ్మరాయురాజ విడలేతురే ధరితిని వేడుక మీరా. మహనీయ, ఆ యొక్క బ్రహ్మదేవుడు ఎవరికి ఏ రీతిగా రాస్తున్నాడు ఈ ముచ్చటగల భాగ్యరేఖ.
చెప్పండి.
కానీ ఆ యొక్క బ్రహ్మదేవుడికే తెలుస్తున్నది. నేను మగవాడిని.
అయితే నాకు మూతి పైన బిరుదం లేదంటే మీసం లేని వానిగా పుట్టించాడు. ఓని కుంటి వానిగా, ఓని గుడ్డి వానిగా, ఓని ఎడ్డి వానిగా, ఓని కురూపిగా పుట్టిస్తున్నాడు.
అవును,
అంతా బ్రహ్మదేవుని లిఖితమే, కానీ నేనేం చేయవలనన్నావా?
అవునయ్యా.
సరే, ఇవన్నీ నాకు సంతోషమే, కానీ నీకు జీతభత్యమేమిటి? రండి మంత్రి, ఇతనికి జీతభత్యమేమో అడగండి.
ఇతడెందుక మేడం కాదు.
ఏ మగవాడినేరా, మూతి పైన మీసము లేదంటే
ఏ ఆడవారికి విద్య నైపుణ్యములు జీతములు చెప్తారట.
అయితే నువ్వు ఏమేమి పని ఏమేమి చెప్తావు, ఏమేమి చెప్తావు?
నేనా బాల బాలికలకు విద్యా నైపుణ్యములు నేర్పుతున్నాను. పాఠశాలలో కూచిపూడి నాట్యము చెప్పుతున్నాను.
ఆడవారికి
ఆడవారికి
ఆడవారికి నాట్యము చెప్పుతున్నాను.
మరి మగవాళ్ళకు కూకుండి చెప్తావు.
ఏ విద్య విద్య చెప్తారు.
మగవారికి బాలకులకు విద్యా వినయము, చదువు శాస్త్రములు నేర్పుతున్నాను.
ఇంకేమన్నా ఏమన్నా లవ్ స్టోరీ గిట్లా చెల్లెలు గిట్లా చూపెడతావా?
ఇంకేమిటి నేను చేసే పని అది లేదు. నీకు కుమార్తెలు ఉన్నారా?
నాకు ఉన్నారు.
నాటకం చెప్పుతున్నాను.
నీకే నేను చెప్పటం, నాకు ఎక్కడాకెక్కడ.
నాటకం నీకు తెలియదా?
అయ్యా నేను రొమ్మాను అన్నా ఎంతమంది
కూచిపూడి నాటకం
ఏ ఇతడు నృత్య గీతములు చెప్పేవాడు.
వస్తారు అయ్యా?
పాఠశాల లోపల ఉన్నటి చదువు పంతులు, చదువు పంతులు ఉంచండి.
అయ్యా మా ఊరు అవతల తోలాలప్పా నిన్ను.
ఉన్నదా? స్కూల్ ఉన్నదా? అక్కడికి వెళ్తున్నా.
పాఠశాల వస్తాం సార్.
చకోరాక్షి, నా యొక్క భర్తలైన పాండవేయులు మత్స్యానగరమునకు వేరు వేరు రూపములతో మారు మారు పేర్లతో మార్చుకొని వెళ్ళారమ్మా.
మరి నువ్వు ఎట్లా పోతాను అమ్మా?
నేను ద్రౌపదిని కదా, నా పేరు.